అశరీరం సర్వదా హస్తి శరీరం రహితం సదా అయమేవ సద్యో ముక్తి అన్యదా భ్రమకారణం. శ్రీ శివరామ దీక్షిత అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. మాతృశ్రీ శారదాంబ సామేత శ్రీ అమలానంద పాటలా పండరీనాథ మద్గురువర్యుల పాదపద్మములను హృదయపీఠమున నిలుపుకొని ప్రబోధ సుఢామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థధరువులలో నూట ముప్పై ఐదవ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, ఉప్పెనచే చెడు తరువు ఒకప్పుడు విత్తనము పుచ్చు, ఆరింటికి ఈ తిప్పలు దప్పవు, ధరయే తిప్పలు తానెరుగదిట్లో తెలుసుకో తెలుసుగాదోయి, తను వెరుక బయలు నట్లేరుగోయి, గొప్పైన గురు బోధ చొప్పున నెరిగి ఈ తిప్పాలు గల వాటిని తప్పదీసితే చాలు తెలుసుగాదోయి, తను వెరుక బయలులా నట్లేరుగోయి అని అంటున్నాడు. ఉప్పెనచే జడు తరువు అంటే ఈ ఉప్పెనచే ఈ యొక్క చెట్టు అనేటువంటిది నశిస్తుంది. మరి ఒకప్పుడు విత్తనము కూడా అది పుచ్చు పట్టి నశిస్తుంది కదా, అంటే నశిస్తుంది అన్నప్పుడు పుచ్చుపట్టినటువంటివి విత్తనాలు ఉంటాయి కదా ఇక్కడ, అవి ఏమంటాం మనం అంటే అవి పుచ్చుపట్టినటువంటి గింజలు అని అంటాం మనం. ఇక్కడ మనం శనగలు కానివ్వండి, లేకుంటే ధాన్యాలు ఏవైనా కానీ నిల్వ ఉన్నట్లయితే అవి వాటిలో పట్టిన పుచ్చు అనేటువంటిది ఏర్పడుతుంది. ఇప్పుడు ధాన్యము వడ్లని ఒకవేళ మనము అట్లనే కొన్ని రోజుల తర్వాత ఒక కుండలో పోషించినట్లయితే అవి అవి దానిలో పట్టిన అది ఒక క్రీమి తయారై దాన్నినే అది తింటుంది కాబట్టి అది ఒక పుచ్చుగా ఏర్పడుతుంది. కాబట్టి అవి పుచ్చు పట్టిపోయిన వడ్లు అవి ఏం పనిచేయ అంటాం మనం. ఆ విధంగానే ఆ విత్తనమునకు ఈ పుచ్చు అనేటువంటిది ఏర్పడుతుంది కదా. ఏర్పడినప్పుడు ఆ యొక్క ఆ విత్తనము కూడా నశిస్తుంది.
మరి చెట్టు, ఆ చెట్టుకు కూడా ఉప్పెన వస్తాయి కదా. మరి వర్షాకాలం అనేటువంటి ఆ యొక్క మరి ఆ ఒక గాడుపు ఈదర ఈ యొక్క ఈ వానలు బాగా వచ్చినప్పుడు అవి వరదలచే ఆ బాగా వరదలకు ఏమవుతాయంటే ఆ చెట్లు అనేటువంటివి కూడా ఒక ఉప్పెన అనేటువంటి ఒక దానికి ఒక రోగం అనేటువంటిది వస్తుంది. కాబట్టి దానికి మందులు కూడా కొడతారు. అంటే ఇప్పుడు నార్లు కానివ్వండి, వరలు కానివ్వండి, దానికి కూడా ఆ వర్షాలు వచ్చిపోయిన తర్వాత ఆ ఉప్పెన బట్టి అదొక దానికి ఆకులు ఎండిపోతే దానికి ఇప్పుడు మందులు కొడుతుంటారు. కాబట్టి కొన్ని కొన్ని ఏమైతాయి అంటే ఎండిపోతుంటాయి అవి. కాబట్టి ఆ విధముగా ఈ యొక్క ఉప్పెన అనేటువంటిది ఎప్పుడైతే ఉంటుందో అది వచ్చినప్పుడు అవి మరి దానికి అవి నశించిపోతాయి చెట్లు కూడా. మరి కాబట్టి ఇక్కడ ఈ ఉప్పెనచే చెట్టు అనేటువంటిది నశిస్తుంది. మరి పుచ్చు వలన విత్తనము కూడా నశిస్తుంది. మరి అదేవిధంగా ఇక్కడ తరువు అంటే చెట్టు అని అన్నప్పుడు ఈ చెట్టు అనేటువంటిది మనకు ఇక్కడ ఈ శరీరము, విత్తనం అనేటువంటిది ఈ నేననేటువంటి ఆత్మ. కాబట్టి నేనే అనేటువంటి ఆత్మ అనేటువంటిది ఈ ఎలా ఉంది ఇది అంటే ఈ శరీరంలో ఉంది. కాబట్టి ఈ శరీరము మరి అది ఉప్పెన వచ్చి ఆ శరీరం ఆ శరీరం అది చెట్టు ఎట్లయితే నాశనం అయిపోయిందో మరి దీనికి ఒకసారి ఆ ఉప్పెన వచ్చినప్పుడు ఏదో ఒక రోగానికి బలై ఆ రోగానికి అది నివారణ కాక మరి ఆ ఒక శరీరం అనేటువంటిది అది లేకపోతుంది కదా, నశించిపోతుంది కదా. మరి నశించిపోయినప్పుడు మరి ఈ ఆత్మ అనేటువంటిది ఉంటుందా అంటే ఉండదు. కాబట్టి మరి ఒకవేళ శరీరము మంచిగా ఉన్నా కూడా మరి శరీరము మంచిగా ఉన్నటువంటి దాని లోపల కూడా పుచ్చు ఎట్లయితే ఆ విత్తనానికి పుచ్చు వచ్చి పుచ్చు పుచ్చు పెట్టినటువంటి ఆ విత్తనం ఎట్లయితే నాశనం అయిందో మరి ఏదో ఒక ఆటంకం చేత ఈ ఆత్మ అనేటువంటిది అది అప్పుడప్పుడు దాన్ని మనం ఏమంటామంటే హార్ట్ అటాక్ అంటాము. ఈ హార్ట్ అటాక్ అనేటువంటిది ఏదైతే ఉండదో గుండె జబ్బులు కానివ్వండి, రక్తపోటు కానివ్వండి, ఈ షుగర్లు కానివ్వండి, బీపీలు కానివ్వండి, ఇవన్నీ ఒకసారి ఒకసారి ఎక్కువైనప్పుడు ఏమవుతుందంటే అవి అటాక్ చేస్తాయి. కాబట్టి దేన్ని అటాక్ చేస్తాయి ఇక్కడ అంటే ఆ అటాక్ అనేటువంటిది ఆ ప్రాణాన్ని అటాక్ చేస్తాయి. కాబట్టి ఆ ప్రాణంతో ఏది ఉంది ఇక్కడ అంటే ఆత్మ ఉంది. కాబట్టి ఈ ప్రాణము ఆత్మ అనేటువంటివి రెండు కలిసి ఉంటాయి. కాబట్టి ఈ ప్రాణాత్మలు అనేటువంటివి రెండు కలిసినదే నేను. కాబట్టి మరి ఈ ప్రాణము ఎప్పుడైతే మరి అటాక్ అటాక్ అనేటువంటిది వస్తుందో ఆ ప్రాణానికి, ఆ ప్రాణము ఎప్పుడైతే టక్ అంటుందో అది వెళ్ళిపోయినప్పుడు మరి ఆత్మ ఉంటుందంటే అది కూడా ఉండదు. కాబట్టి ఇవి రెండు కలిసి ఉంటాయి. కాబట్టి ఇవి రెండు ప్రాణాత్మలు అనేటువంటివి కూడా రెండు ఉంటాయి. కాబట్టి ఈ రెండు ఇది పుచ్చుగా పుచ్చు వలన విత్తనము నశించినట్లు ఇది ఏదో ఒకసారి మరి ఆటంకము దీనికి కలిగినప్పుడు ఈ ప్రాణము కూడా ఇది వెళ్ళిపోతుంది శరీరం నుండి. కాబట్టి అలా దా దానికి ఆత్మకు కూడా పుచ్చు అనేటువంటిది ఉన్నది, అటాక్ అనేటువంటిది దానికి ఎప్పుడోసారి ఆటంకం కలిగినప్పుడు ప్రాణం ఎప్పుడైతే వెళ్ళిపోతుందో మరి ఆ ప్రాణంతోనే ఆత్మ కూడా వెళ్ళిపోతుంది. కాబట్టి ఆత్మ అనేటువంటి దానికి ప్రాణం అనేటువంటిది వాహనము. కాబట్టి ఆ వాహనము వాడు శోధకుడు అనేటువంటి వాడు డ్రైవరు యజమాని ఎటు పోతే వాహనము అటే పోతుంది. కాబట్టి ఆ వాహనం అనేటువంటిది నడవాలంటే శోధకుడు అనేటువంటి డ్రైవర్ దాని మీద కూర్చోవాలి కదా. ఈ డ్రైవర్ అంటే ఎవరు ఇక్కడ అంటే నేను. ఈ నేను అనేటువంటి ఏ ఆత్మ అయితే ఉందో ఈ వాహనం అనేటువంటి ప్రాణముతో అది ప్రయాణం చేస్తూ ఉంటుంది. కాబట్టి ఆ ప్రయాణం చేసేటువంటి సమయంలో కూడా దాంతో కూడా ఇది ఎప్పుడైతే ప్రాణం వెళ్ళిపోతుందో శరీరం నుండి, అంటే మరి ఆత్మ ఉంటుందా అంటే ఉండదు. కాబట్టి ప్రాణంతో ఇది కూడా వెళ్ళిపోతుంది. మరి ఆ విధంగానే ఇక్కడ శరీరము ఉప్పెనచే అక్కడ చెట్టు నశించినట్లు మరి శరీరము నశిస్తే శరీరము నశిస్తే మరి ఆత్మ ఉంటుందా, ఇక్కడ ప్రాణం ఉంటుందా అంటే ప్రాణం ఉండదు. శరీరం పోతే శరీరంలో నుంచి ఎప్పుడైతే శరీరము సహకరించదో, శరీరం లేకపోయినప్పుడు ప్రాణం ఉండదు, ప్రాణం లేకపోయినప్పుడు శరీరము ఉండదు. కాబట్టి ఈ రెండు ఉప్పనచే జడు తరువు ఒకప్పుడు విత్తనము పుచ్చు నారింటికి ఈ తిప్పలు తప్పవు అంటున్నాడు కదా ఇక్కడ. మరి ధర ఏ తిప్పలు నెరగదిట్లు అంటున్నాడు ఇక్కడ. అంటే మనకి ఇక్కడ మూడు ఉపమానాలు ఇస్తున్నాడు భగవత్ కృష్ణ ప్రభు ఈ కందార్థములో. అనంటే ఈ మూడు ఉపమానాలు అనేటువంటివి ఇక్కడ ఏవి అని అంటే ఒక చెట్టు, విత్తనము, ధర అనేటువంటివి మూడు ఇచ్చినాడు. కాబట్టి ఇక్కడ విత్తనం అంటే ఏంటిది ఇక్కడ అంటే, విత్తనం అంటే అది నేను లేక ఎరుక లేకుంటే ఆత్మ. మరి ఇక్కడ చెట్టు అంటే శరీరము, మరి ధర అంటే ఇక్కడ ఈ భయలు. కాబట్టి ఈ మూడు విధములుగా మనకి ఇక్కడ ఈ యొక్క ఈ ఉప ఈ యొక్క కందార్థములో ఉపమానములనిచ్చి ఇది తెలుసుకోమంటున్నాడు. కాబట్టి విత్తు అనేటువంటిది శరీ ఆత్మ, మరి చెట్టు అనేటువంటిది శరీరము, ధర అనేటువంటిది భయలు. కాబట్టి ఈ రెంటిని కూడా మరి ఈ భయలు అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఈ తిప్పలు ధర ఈ తిప్పలు తప్పవు ధర ఏ తిప్పలు తానెరుగదిట్లు తెలుసు తెలుసు కదోయి, ఇది అందరికీ తెలుసు కదనోయి, తను వెరుక బయలునట్లే ఎరుగోయి అంటున్నాడు ఇక్కడ. కాబట్టి ఈ యొక్క ఈ చెట్టు కానీ ఈ విత్తనము కానీ పుచ్చి నశించేటువంటి విత్తు కానీ ఉప్పెనచే నశించేటువంటి వృక్షమును కానీ ఆ భూమి ఏమన్నా ఎరుగుతుందా అంటే అది ఎరగదు. కాబట్టి ఇది రెండు వచ్చినా పోయినా ఆ భూమి ఎన్నో మరి విత్తనాలు వస్తుంటాయి పోతుంటాయి, ఎన్నో చెట్లు పుడుతుంటాయి పోతుంటాయి. కాబట్టి ఎన్నో చెట్లు వచ్చిపోయినా ఎన్నో విత్తనములు వచ్చిపోయినా ఆ భూమి ఎరగనట్లు, కాబట్టి ఎన్నో శరీరములు వచ్చిపోయినా ఈ శరీరాత్మలు అనేటువంటివి ఈ యొక్క జీవేశ్వర జగత్తంతా కూడా వచ్చిపోయినా ఆ యొక్క పరిపూర్ణ పరభయలు అనేటువంటిది వీటిని ఎరగదు.
ఈ జగమెరుకలు అనేటువంటి దానిని ఇక్కడ ఈ యొక్క విత్తు చెట్టులని ఆ భూమి ఎట్లా ఎరగదో ఈ జగము ఎరక అనేటువంటి రెండిటిని కూడా ఈ పరిపూర్ణ పరభయలు ఎరగదు అని ఇక్కడ మనకు ఉపమానము చే మనకు తెలుసుకోమని చెప్తున్నాడు కృష్ణ ప్రభువు. కాబట్టి ఈ విధముగా తిప్పలు తానెరుగదిట్లో తెలుసుగాదోయి. ఇవి తెలుసు కదనోయి, ఈ చెట్టు ఈ విత్తు ఈ రెండు లేకపోయినా భూమి ఈ రెండింటిని ఎరగదు కదా, ఇది అందరికీ తెలిసిన విషయమే కదా. మరి ఆ విధంగానే ఇక్కడ ఈ జగమెరకలు అనేటువంటివి వచ్చిపోయినా ఆ పరిపూర్ణ పరభావ్యం అనేటువంటిది ఎరగదు. కాబట్టి తను వెరుక తను వెరుక బయలులా నట్లేరుగోయి. కాబట్టి అవి ఈ విధముగా ఈ యొక్క తనువు ఈ ఎరుక అనేటువంటివి రెండు నశించేదే. ఈ బయలును అట్లనే నీవు ఎరిగినట్లయితే గొప్పైన గురు బోధ చొప్పున నెరిగి తిప్పాలు గల వాటిని తప్పదీసితే చాలు తెలుసుగాదోయి. తను వెరుకాల తను వెరుక బయలుల నట్లేరుగోయి అని అంటున్నాడు. కాబట్టి ఇది గొప్పైన గురుబోధచే ఎప్పుడైతే నీవు ఈ యొక్క పరిపూర్ణ పరభయలును ఎప్పుడైతే నీవు తెలుసుకుంటున్నావో ఆ తెలుసుకున్నటువంటి ఆ యొక్క ప పరిపూర్ణ పరభయలు యందు ఈ విత్తుకు కానీ చెట్టుకు కానీ మూలము లేనే లేదు. కాబట్టి ఈ చెట్టు విత్తు అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఈ చెట్టు విత్తు అనేటువంటిది ఇక్కడ చెట్టు అనేటువంటిది శరీరము, విత్తు అనేటువంటిది ఎరుక. కాబట్టి ఈ తను వెరుకలపై ఈ భ్రాంతిని అనేటువంటిది నీవు వదులుకో. దేనిపై? తనువుపై భ్రాంతిని వదులుకో, ఈ దేహముపై భ్రాంతిని వదులుకో. మరి ఆ తనువులో ఉన్నటువంటి ఒక ఆ ఆత్మ మీద కూడా భ్రాంతిని వదులుకో. కాబట్టి వదులుకోమంటే ఇక్కడ మరి దానమీయవయాన్ని ప్రాణాన్ని ఇవ్వమ ఇవ్వమని అడిగితే ఇస్తారా అంటే, అబ్బో నా ప్రాణం పోయిన తర్వాత ప్రాణం ఉంటే నేనేమన్నా చేసుకుంటాను కానీ ప్రాణం పోయిన తర్వాత నేనెట్లా బ్రతకాలి, కాబట్టి నువ్వు దేనైనా కోరుకోగానే ప్రాణాన్ని మాత్రం ఇవ్వ అంటాడు. కాబట్టి మరి ప్రాణం మీద భ్రాంతి ఉన్నట్లా లేనట్లా అంటే ఆ ప్రాణం మీద మోహం ఉండే కదా, నువ్వు దేన్నైనా ఇస్తాను కానీ ఆ ప్రాణాన్ని కూడా ప్రాణాన్ని ఇయ్య అంటాడు కదా. మరి ఆ విధంగానే మనకు చూసినట్లయితే మరి శంకరులు, మరి అద్వైత సిద్ధాంతకర్త అయినటువంటి శంకరులు మరి అక్కడ కపాలికుడు అనేటువంటి వాడు మరి నీ యొక్క తల కావాలి నాకు అన్నప్పుడు అతడు ఆ తలని కావాలని అన్నప్పుడు సంతోషంగా తలని తీసుకోమని నరుక్కోమని చెప్తాడు. నరుక్కోమని చెప్పినప్పుడు అతడు ఆ తల నరకడానికి కత్తిని ఎత్తినప్పుడు అతని శిష్యులు ఉంటారు కదా వెనక, ఆ యొక్క ఆ యొక్క శిష్యుల యొక్క మంత్రశక్తి వలన ఆ యొక్క ఖడ్గము ఆగిపోతుంది అక్కడ.
ఆగిపోయినప్పుడు ఆ యొక్క అతనికి శరీరాన్ని తలనివ్వమంటే కూడా ఇచ్చినాడు కదా, వెనక ముందు ఆడలేదు కదా అన్నటువంటి ఒక ఆ కపాలికుడు అనేటువంటి వాళ్ళు అందరూ కూడా మరి ఈ రహస్యాన్ని వాళ్ళు అప్పుడు వాళ్ళకు తెలియజేస్తాడు. కాబట్టి ఈ ఏకం అనేకం భవతి, ఆ ఏకమైనటువంటిది అద్వైత బ్రహ్మం అనేటువంటిది, అది సత్యమైనటువంటిది. దాన్ని తెలుసుకుంటే ఈ భ్రాంతి అనేటువంటి పుట్టది అని చెప్పి వాళ్ళకు తెలియజేస్తాడు కదా. మరి అందుకొరకే మరిలా ఈ బ్రహ్మముని తెలుసుకుంటే భ్రాంతి లేకుండా పోతుంది శరీరంపై అనేటువంటి భ్రమ భ్రాంతినే తీసేస్తాడు. కానీ ఆ ఎరకపై భ్రాంతిని వదులు అని చెప్పలేదు కదా అక్కడ. కానీ ఇక్కడ దీక్షితుల వారు ఏమంటున్నాడు, ఇక్కడ భాగవత కృష్ణ ప్రభు ఏమంటున్నాడు అంటే ఎరకపై భ్రా ఎరకపై కూడా భ్రాంతిని వదులుకో, ఆ ఎరక మీద కూడా మోహాన్ని వదులుకో. మరి ఎరకపై మోహాన్ని వదులుకోవాలి, ఇక్కడ శరీరంపై కూడా ఆ భ్రాంతిని వదులుకుంటే మరి భ్రాంతి దేని మీద ఉంచుకోవాలి? పరిపూర్ణ పరభయలి అందా. కాబట్టి పరిపూర్ణ పరభయలందు కూడా దాని మీద కూడా భ్రాంతి ఉంచుకోకు. దాని యందు ఆ పరిపూర్ణ పరభయలి అందు ఈ మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు, కలదోచిన శరీరము ఎలాగో అలాగే అనేటువంటి ఒక గురువు వాక్యము ప్రకారముగా ఆ గురువు ముఖత విచారణ చేసినప్పుడు ఆ విచారణతో ఇది లేనే లేదు అనేటువంటి భ్రాంతి ఎప్పుడైతే నీకు లేకపోతుందో, కాబట్టి ఆ భ్రాంతి ఎప్పుడైతే లేదో నీకు ఈ జనన మరణములు అనేటువంటి భ్రాంతి లేకపోయినాడే నీకు జనన మరణములు అనేటువంటి భ్రాంతి లేకపోతుంది. కాబట్టి రెండింటిపై భ్రాంతిని వదులుకో అని ఇక్కడ మనకు ఈ యొక్క గురుబోధ ద్వారా ఈ రెండింటిని తప్పజేసితే, ఈ రెండింటిని ఎరక ఈ యొక్క శరీరము, కాబట్టి ఎరక జగమ్ముల మీద ఈ భ్రాంతిని వదులుకో అని చెప్పి ఇక్కడ గుర్తెరిగే శరీరం అనేటువంటిది దానికి మూలమే లేదు. కాబట్టి మూలం లేదా దాని మీద నీకెందుకు భ్రాంతి? కాబట్టి లేనే లేవు కాబట్టి నీవు ఉన్నదానిపై భ్రాంతి నీకెందుకు? అది ఉన్నది ఉన్నది ఉండే ఉన్నది, పరిపూర్ణ పరభయలు ఉన్నది, అది శాశ్వతమైనటువంటిది. ఈ తనువెరకలు అనేటువంటివి అశాశ్వతమైనటువంటివి అని గురుముఖత విచారించి ఈ రెండు లేనే లేవు అనేటువంటి యొక్క ఆ స్థిర బుద్ధి ఏదైతే ఉన్నదో నిశ్చల స్థితి అనేటువంటిది కలగజేసుకోమని ఈ యొక్క కందార్థము ద్వారా మనకు భాగవత కృష్ణ ప్రభువుల వారు సందేశాన్ని ఇస్తున్నాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.